సరిగ్గా 14 వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఇది చేయడానికి పూనుకున్నారు సార్. నారాయణ స్వామి రాయలు గారు ఒక ఆయన ఉన్నారండి కడప
అంటే 2004లో కూడా తెలుగుదేశం కాంగ్రెస్ కూడా మేనిఫెస్టోలో పెట్టే అనుకుంటాను.
పెట్టే కానీ సారు ఇంత బలంగా చెప్పినట్టు అప్పుడు చెప్పలేదు సార్. వారు వీధి వీధి తిరిగినప్పుడు బహిరంగ సభలో చెప్పడం జరిగింది సార్. నన్ను కూడా నారాయణ స్వామి రాయలు అడిగారు సార్. నన్ను కాకినాడ నుంచి ఒక 60 మంది వచ్చింది, ఏమండి జగన్ గారు అనౌన్స్ చేయట్లేదు బీసీ స్టేటస్ ఇస్తానని, చంద్రబాబు నాయుడు గారు ఇస్తానని అనౌన్స్ చేస్తున్నాడు, ఏం చేయమంటారు మమ్మల్ని, కాకినాడ హాల్లో ఉంటే నేను అడిగారండి. అనౌన్స్ చేస్తే మీరు టీడీపీకి వెళ్ళిపోండి సార్, జగన్ గారు అనౌన్స్ చేయనప్పుడు మరి ఏం చేస్తారు మీరు, టీడీపీకి వెళ్ళిపో, నేను నా పని కావాలని చెప్పేసి నేను ఓకే అన్నాను సార్.
ఎప్పటి నుంచో పోరాటం కోరుకుంటున్నారో అందులో
ఓకే అన్న తర్వాత మీ ఎమ్మెల్యే టికెట్ కూడా అడుగుతాం సార్ అన్నారు. నేను 78లో ప్రవేశించాను రాజకీయాల్లో. ఈ రోజుకి ఎమ్మెల్యే టికెట్ కానీ ఎంపీ టికెట్ కానీ మంత్రి పదవి కానీ ఎవరిని అడుక్కోలేదు.
మీరు అప్లై చేయండి,
ఏ పార్టీలోకి కూడా నా అంతట నేను వెళ్ళలేదు. రాయలు గారు నా గురించి ఏం వద్దు ఆయన అడిగాడు నన్ను. రాయలు గారు వద్దు సార్, మీ వరకు కులం కోసం చేస్తున్నారు చెయ్యండి, కానీ చేస్తూ చేస్తూ మాకు 10 ఎమ్మెల్యే టికెట్లు కావాలా, ఓ 20 మంత్రులు కావాలా అడగకండి సుమా, దీనికే స్టిక్ ఆన్ అవ్వండి. అవి మర్చిపోయి ఉండొచ్చు రాయలు గారు అండి. ఈరోజు తెలుగుదేశంలో ఉన్నారు కాబట్టి నేను మాత్రం రాయలు గారిని ప్రోత్సహించాను సార్. ఆయన అనౌన్స్ చేస్తున్నాడు కాబట్టి గో హెడ్ అని చెప్పాను సార్. అయ్యా గో హెడ్ అని కాబట్టి ఈరోజు నేను అవుతున్నాను సార్.
గట్టిగా నిలదీయగలుగుతారు.
నేను కూడా పల్లనాయుడు గారికి ఎంపీ ఓటు వేసాను సార్, టీడీపీకి ఎమ్మెల్యే ఓటు వేసాను సార్. అది కూడా చెప్పేస్తున్నాను సార్. అంటే చేస్తాను ఆయన అని చెప్పి చేశాను సార్. జ్యోతి చంద్రబాబు గారికి వేసాను సార్ ఎమ్మెల్యే టికెట్ ఓటు. పల్లనాయుడు గారు మాత్రం ఎంపీ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ ఓటు వేసాను సార్. పల్లనాయుడు కూడా అలా ప్రేమించేవాడు సార్, చేశాను సార్.
మీరు ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు చాలా క్లోజ్గా చూస్తున్నారు కదా, ఆయన మాటలను నమ్మగలిగారా 2014లో? పార్టీలో రామారావు గారితో ఉన్నప్పుడు కూడా మీరు చూశారు, మీకు వ్యతిరేకంగా ఆయన ఇది చేశారు.
అయ్యా మొదటి నుంచి కూడా నేనంటే పడేది కాదు సార్. ఎంపీగా తీసుకెళ్ళాడు రామారావు బాబు గారండి. అప్పటి నుంచి కొంచెం లైక్ చేశాడు కానండి, ఇంచేతో నేను కొంచెం ఉన్నది ఫెయిర్గా మాట్లాడడం నప్పదు సార్.
అంటే ఒకసారి వచ్చినప్పుడు మీరు కూడా తలుపులు వేసేసారన్న ప్రచారం ఉంటుంది, అంతవరకు వాస్తవం. ఆయన వచ్చినప్పుడు రోసయ్య గారు లేకపోతే మిగతా వాళ్ళు వచ్చినప్పుడు ఆహ్వానించారు, ఈయన వచ్చినప్పుడు ఇలా చేశారు, ఆయన అవమానించారు.
అంటే ఎవరిని లోపలికి ఆహ్వానించలేదు సార్ నేను. వారిని కాదు ఎవరిని ఆహ్వానించలేదు సార్. బయట ఉండే మాట్లాడేవారండి. తలుపు తీయమన్నారు బాబు గారండి. తలుపు తీయండి సార్ అని అన్నానండి. ఎవరో రమ్మంటే వచ్చేసారు సార్ ఆయన, పాపం రాకూడదండి. నా ఆలోచన అయ్యండి అయ్యా, నా పద్ధతులు అయ్యి, మీ పద్ధతిలో నేను రాలేను, నా పద్ధతిలో మీరు రాలేరు.
నాకు అబద్ధాలు ఆడటం రాదు, వారు నిత్యం అబద్ధాలే వారికి అడ్జస్ట్ అవ్వలేము సార్.
ఆ గ్యాప్ అలా ఉండిపోయింది.
అయ్యా తూర్పు పడమరలో లాగట్లో ఇద్దరు
అంటే ఆ ఒక్క కారణమేనండి. అంతకుముందు జరిగిన మీ రామారావు గారితో బాగా సన్నిహితంగా ఉండడం కూడా ఈయనకి ఇష్టం ఉండేది కదా, అప్పటి నుంచి వైరం అలా ఉంది.
రామారావుతో ఆ వైరు మనసులో బాగా ఉండేది సార్. ఎంపీ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఈ దేవినేని వెంకటరమణ గారు ట్రైన్ యాక్సిడెంట్ చనిపోయాడు సార్. ఏమనుకున్నారో తెలియదండి. లోక్సభ స్పీకర్ గారిని, అసెంబ్లీ స్పీకర్ గారిని, బొడ్డు బాసరామారావు గారిని శ్మశానంలో డెడ్ బాడీ దగ్గర ఉన్నప్పుడు పిలిచి mudragada padmanabham గారిని మన పార్టీలోకి ఆహ్వానించండి, ఎంపీ టికెట్ ఇప్పుడే అనౌన్స్ చేస్తాను నేను, మిగతా అన్నీ నేను స్క్రూటినీ చేసి అనౌన్స్ చేస్తాను, ఇది అనౌన్స్ చేస్తాను, రమ్మని ఆహ్వానం అక్కడి నుంచి పంపించేస్తారు రామారావు. ఈ ముగ్గురు పెద్దల్ని, లోక్సభ స్పీకర్ గారండి, అసెంబ్లీ స్పీకర్ గారండి, బొడ్డు బాసరామారావు గారిని, దేవినేని నెహ్రూ గారి బాడీ దగ్గర ఉండండి శ్మశానంలో. అక్కడి నుంచి 4-5 సార్లు కాకిలో సీటింగ్ వేసామండి. ఎందుకు సార్ మీ పార్టీ బాగుంది కదా, నన్ను ఎందుకు పిలుస్తారు కూడా అన్నానండి. రమ్మన్నారు, తీసుకురమ్మన్నారు, ముందే అనౌన్స్ చేస్తారట అన్నారండి. సరే వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత ఇంక కష్టాలు ప్రారంభమయ్యాయి సార్. బీజేపీలో నా మీద పెద్ద దాడి అండి. అప్పటిదా బీజేపీలో నేను చేశాం కదండి, మా పార్టీ నుంచి వచ్చిన అభ్యర్థికి మా ఎంపీ టికెట్ మీరు ఇచ్చేస్తారా అని వీరి మీద గొడవ చేస్తే ఈయనకి ఊపిరి రాలేదు సార్. అనౌన్స్ చేస్తాన ముఖ్యమంత్రి గారండి స్లో అయిపోయాడు సార్, తట్టుకోలేకపోతున్నాడు సార్. కృష్ణరాజు గారేమో క్షత్రియాస్ కమ్యూనిటీ నుంచి అండి, అలాగే సినిమా ప్రొడ్యూసర్ తగ్గించండి, కేంద్రంలో ఉన్న మంత్రులు తగ్గించి విపరీతం ప్రెషర్ చేస్తున్నాడు సార్ బాబు గారికి. ఈయన ఊపిరి రావట్లేదు సార్. నా ప్రామిస్ చేశారు, నాకు ఫస్ట్ అనౌన్స్ చేస్తానని చెప్పాడు సార్. స్లో అయిపోయాడు సార్. నా కోపం వచ్చి మన ఇంటికి వచ్చేసాను సార్. బాస టికెట్ దేవత వచ్చేసాను సార్. మళ్ళీ ఏమనుకున్నాను అప్పుడు వాళ్ళకి చెప్పాడు సార్ బాబు గారు, అయితే పని చేయండి, కాకినాడ పూర్వం నుంచి కూడా కాపులకి ఇస్తారు టికెట్, రాజమండ్రి కమ్మారికి ఇస్తారు. ఇక రివర్స్ వచ్చింది సార్, రాజమండ్రి ఏమో కాపులండి, కాకినాడ ఏమో క్షత్రియాసు, తీసేయండి మీరు, ఈ ఫార్ములా పాటించండి, మీ టికెట్ మీకు తీసుకోమన్నారు బాబు. వాళ్ళు క్యాండిడేట్ లేరు సార్. కాపులు కాకినాడ కావాలండి, రాజమండ్రి కమ్మారు కావాలా, మనుషులు లేరు సార్. ఆ విధంగా పడగొట్టి అప్పుడు నాకు టికెట్ ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత కూడా అండి ఈ ఫండ్స్ అన్నీ మాకు ఎంపీ క్యాండిడేట్స్ ఉంటాయి కదా, ఎంపీ లీడర్స్ అండి, ఇచ్చేయమని కూడా సార్.
ఆయన ఖర్చు పెడతా అన్నవాడు.
అదో గొడవ మళ్ళీ.
అదే గొడవ అండి. నేను అది ఎట్లాగా సార్, మాకు పరపతి ఏముంటుందండి, నీరు మీరు గుంతలు ఉన్నాయి కదండి, గుంటలకు ఇచ్చేయమని వారు సార్. ఒక చుక్క నీరు కూడా వేస్ట్ పోకూడదు అనేవారండి. 2 రోజులు ఢిల్లీలో నిద్రపోలేదు సార్ నాకు. ఏంటి డబ్బులు కలెక్టర్కి ఇచ్చేస్తే మా పరపతి ఏముంది, నేను ఏం చేయాలా, గ్రామాలకు వెళ్ళి ఏమేమి వర్క్ అడిగితే ఎలబెట్టాలా అని చెప్పేసి అండి నేను స్టార్ట్ చేసిన ప్రాజెక్టులు ఉన్నాయి సార్ నాకు.
అది గ్రౌండ్లో కూడా చూస్తారు కదా, రియాలిటీ చూసి మీరు ఇస్తారు.
అది కూడా ఇవ్వకూడదటండి. ఆ 2 కోట్లు కలెక్టర్కి ఇచ్చేయాలటండి. కలెక్టర్ అకౌంట్లో వేస్తే కలెక్టర్గా ఖర్చు పెడతారు. నాకు దారకాల ఒకటండి, పెద్దబాబు చెరువు ఒకటండి, ఎర్రవారంలో చెక్ డ్యామ్ ఒకటండి, ఇవన్నీ నా ఇరిగేషన్ ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయి సార్. పార్టీ మీటింగ్ అవుతుందండి, లేచి 5 నిమిషాలు సార్ అన్నానండి. తమరు కలెక్టర్గా ఇచ్చేయమన్నారు గుంతలు తవ్వడానికి, ఓ నీరు చుక్కకు వేసిపోకూడదు అన్నారు. అటువంటి ప్రాజెక్ట్ నా దగ్గర కూడా ఉన్నాయి సార్, నేను ఖర్చు పెట్టుకుంటాను డబ్బుది, కలెక్టర్గా ఖర్చు పెడితే ఎట్లా కుదురుతుంది సార్?
ప్రశ్నించారు,
అయితే ప్రొసీడ్ చేసుకోమని అందరూ అడిగితే ఓకే చేస్తారు.
లోపల బాధపడి ఉంటాడు
బాధపడాడు. అయ్యా అసలు ఆ ఎంపీ ఎలక్షన్ రద్దు చేసేమని చాలా విశ్వ ప్రయత్నం చేసేవారు సార్. పాపం బాలయ్య గారు 5 కోట్లు చేయమని చూసేవారు సార్. ఆయన ఏంటి నేను రద్దు చేయమంటుంటే నువ్వు 5 కోట్లు అంటావు నువ్వు అని బాలయ్య గారిని తిట్టేవారు సార్. ఆయన బాలయ్య గారు పాపం ఎంపీలు పరపతి పెరగాలని 5 కోట్లు చేయించాలని చూశాడు సార్ ఆయన. దానికేమో నేను అయ్యా ఇంకా ఎంపీగా ఉన్నానండి. 3 నెలలు కూడా ఢిల్లీలో ఉండేవాడిని కాదు సార్ నేను. 9 నెలలు కాన్స్టిట్యున్సీలో ఉండేవాడిని.
నియోజకవర్గంలో.
ఇంకా చెప్పాను చూసారా. అలాగే అయ్యా ఎప్పుడు ఏ విదేశం ఏ దేశం వెళ్ళలేదు సార్ నేను. ఏదైనా దేశం పార్లమెంటరీ కమిటీ వెళ్తుందంటే ఫస్ట్ పేరు బాలయ్య గారు నా పేరు రాసిపోరు సార్. పద్మనాభ గారు మీ పేరు రాశాను రెడీ ఏమన్నా వారండి. నాకు వద్దండి, ప్రజలు దూరం అయిపోతారు, ఎవరికి ఇచ్చేయండి సార్. ప్రతి ఫారెన్ టూరు నా ఫస్ట్ పేరు నాదే రాసిపోరు సార్ బాలయ్య గారు. నాకు 83 నుంచి పరిచయం సార్. నాకు మొన్న స్పీకర్ అయ్యారండి, మొన్న మంత్రి అయ్యాడు. నాకు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేసా 83లో.
అంతకుముందు నుంచి.
జేమ్స్ ఎండ్రీ గారు శిష్యులు మాట నేను. జేమ్స్ ఎండ్రీ గారు నాకు అత్యంత ఆప్తుడు అడ్వకేట్ ఉండండి. ఆయన కోర నారాయణమూర్తి గారు ఉండండి, బాలయ్య గారు ఇద్దరు ట్రైనీ అడ్వకేట్స్ మాట అండి. వీళ్ళు కూడా నాకు క్యాంపెయిన్ చేసేవారు సార్. వీళ్ళు అప్పటి నుంచి పరిచయం సార్. అదే ప్రేమను బాలయ్య గారు నాకు ఫారెన్ టూర్ వచ్చి నా పేరు ముందు రాసేవారు సార్ ఆయన.
సో
ఎప్పుడు ఏ దేశం వెళ్ళలేదు సార్ నేను,
ఏ దేశంలో ఇంక జనం దూరం అవుతారు.
దూరం అవుతారు.
సో అలా ఆ నేపథ్యంలోనే 2014లో హామీ ఇవ్వడం, ఆ తర్వాత హామీని నెరవేర్చాలని చెప్పి మీరు పోరాటం సంకల్పించడం, తర్వాత నిరాహార దీక్షలు చేయడం, దాని మీద ప్రభుత్వం నిర్బంధం, అత్యంత దారుణంగా వ్యవహరించడం, ఈ పరిణామాలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
కక్ష సాధింపు చేశాడని నేను భావించాను సార్.
రాజకీయ నాయకుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో చేయవలసిన పనులు కాదు సార్. ఈయన చాలా సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రి అండి, రాజకీయాలు అపార అనుభవం ఉన్న వ్యక్తి. చీప్గా ఒక కుటుంబం మీద కష్ట సాధింపు అనుకున్నాం తప్ప రాజకీయంగా చేసిన పని కాదండి. వారు వారి కుమారుడు చాలా తీవ్రంగా దాన్ని అంచాలి, అవమానించాలి. అవమానిస్తే రోడ్డు మీద రాకుండా పోవాలి. నేను రోడ్డు మీద రాకూడదు సార్.
ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి కాబట్టి ఆ విధంగా చేయాలన్న టార్గెట్.
టార్గెట్ అండి.